Hello hi friends, welcome to my channel.
ఈ బ్లాగ్ వచ్చేసి నిన్నటిదనమాట.
ఇంకా లాస్ట్కి ఎలాగో స్కూల్ లేదు కాబట్టి ఆరు గంటలకి లెగుస్తున్నాను రోజు. ఇంతకు ముందు అయితే ఒక అరగంట ముందు లేచేదాన్ని, ఒక అరగంట గంట ముందు. ఇప్పుడు స్కూల్ లేదు కదా, ఇంకా ఆరు గంటలకి అయితే లేస్తున్నాను అనమాట.
ఇంకా లేచిన వెంటనే అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. మా ఆయన కోసం వచ్చేసి లెమన్ డికాషన్ అయితే పెడుతున్నాను అనమాట. అంటే డికాషన్ పెట్టేసి నిమ్మకాయ అయితే పిండేసి ఇమ్మన్నారు. ఇంకా మా ఆయనకి అది ఇచ్చేసి నేను కూడా టీ పెట్టుకున్నాను. టీ పెట్టుకున్న తర్వాత కూర్చొని కాసేపు ప్రకృతిని ఆస్వాదించడానికి అనేసి అలా మా కిందింటి వైపు వెళ్ళాను అనమాట. ఇంకెండ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంక ఎండాకాలం కదా, ఎండ తొందరగా వచ్చేస్తుంది. ఈ మధ్య కొంచెం వర్షాలు పడడం వల్ల మొత్తం చల్లగా ఉందన్నమాట, అంత ఎండ కూడా లేదు. పొద్దు పొద్దున్నే అట్మాస్ఫియర్ భలే ఉంటుంది అనమాట. ఏ సీజన్లోనైనా మాకు ఒకే క్లైమేట్ ఉంటుంది. ఎండాకాలంలో ఏదో కొంచెం అలా ఉంటుంది, మధ్యాహ్నం పూట ఎండ. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మేము రగ్గులు పెద్ద పెద్ద రగ్గులు కప్పుకొని పడుకుంటాం అనమాట. అలా ఉంటుంది ఇక్కడ వాతావరణం అయితే. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. తుడుచుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, అదనమాట. సో నిన్న నిన్న మొన్న పెట్టిన వీడియోలో చెప్పాను కదా, మీరు అడుగుతున్నారు కదా మా అమ్మ గురించి అని. సో ఈరోజు అయితే ఆ టాపిక్ గురించి మాట్లాడదాం. మొన్న ఒక కామెంట్ వచ్చింది, అక్క అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినట్టు చూడలేదు, మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పుకుంటావు, బాధ అనిపించినా ఏదైనా ఇబ్బంది అయినా ప్రాబ్లం వచ్చినా నువ్వు ఎవరికి చెప్పుకుంటావు అనేసి అడిగారనమాట. నేను ఇంకా కామెంట్కి ఏమీ రిప్లై ఇవ్వలేదు, ఎందుకంటే ఒకళ్ళు తెలుసుకుంటే ఒకరికి మాత్రమే సమాధానం చెప్పగలం. అదే వీడియో విధంగా చేస్తే చాలామంది డౌట్స్ క్లియర్ అయినట్టు అవుతుంది కదా, ఇంకా అందుకనేసి సపరేట్గా వీడియో చేస్తానని చెప్పాను. సో ఈ రోజు అయితే ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ సిస్టర్ అడిగినట్టుగానే నిజంగానేనండి,
నాకేమైనా ప్రాబ్లం వచ్చినా లేకపోతే బాధ అనిపించినా లేకపోతే కష్టమైనా ఒంట్లో బాగాలేకపోయినా ఇంకా మీరు అన్నట్టుగానే ఎవరికి చెప్పుకుంటారు అంటే ఎవరికి చెప్పుకుంటారండి, చెప్పుకోవడానికి ఎవరున్నారు? అత్తారింట్లో ప్రాబ్లం ఏమైనా ఉంటే లేకపోతే హెల్త్ బాగోలేకపోయినా చెప్పుకునేది ఎవరికి, తల్లిదండ్రులకే, పుట్టింటి వాళ్ళకే కదా చెప్పుకుంటాం. కానీ నాకు ఆ అదృష్టం లేదులేండి, ఎందుకంటే చెప్పాను కదా నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడట్లేదని. మా నాన్న అయితే మా చిన్నప్పుడే చనిపోయారు. సో మా అమ్మతోనైతే ప్రజెంట్ నేను టూ ఇయర్స్ అవుతుంది మాట్లాడలేదు. నాకేమైనా బాధ అనిపిస్తే నాలో నేను బాధపడడం తప్ప ఎవరికి చెప్పుకోను, చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. ఇక్కడ ఏమైనా ప్రాబ్లం అయితే నా పరిస్థితి ఇది అని చెప్పుకునే ఇది కూడా నాకు లేదనమాట. ఆ విషయంలో నేను ఎప్పటికీ బాధపడుతూనే ఉంటాను, అందరిలాగా మేము కూడా ఉండుంటే ఎంత బాగుండు అనేసి. అమ్మతో కొన్ని కొన్ని కారణాల వల్ల గొడవ అయ్యి దూరం అయిపోయానని చెప్పుకోవాలి. అమ్మతో గొడవ పడి విడిపోయేంత ఏం జరిగిందని కూడా మీకు డౌట్ రావచ్చు. నేనైతే అవన్నీ చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే మొన్నే చెప్పాను కదా, ఎంతైనా అమ్మే కదా, మన పరువు మనం తీసుకున్నట్టే ఉంటుంది. నలుగురికి తెలిసింది కాస్త నాలుగు వేల మందికి తెలుస్తుంది. అలా తెలియడం నాకు ఇష్టం లేదు.
నిన్ను అడిగారా మీ తమ్ముడు కనిపించట్లేదు ఏంటని కామెంట్స్లో అడిగా.
హాయ్ ఫ్రెండ్స్.
నాకు చెప్పాను.
నిన్ను కూడా అడిగారు లాసి.
నేను కూడా అడిగారు, కొంచెం బిజీ ఫ్రెండ్స్.
ఒక విధంగా చెప్పాలంటే చాలా ప్రాబ్లమ్స్ మా అమ్మ వల్లే వచ్చిందని చెప్పాలి. నేను ఇంకా ఈ వీడియో మా తమ్ముడు కానీ మా అమ్మ కూడా చూడకూడదు అనేసి అనుకుంటున్నాను. నా అదృష్టం కొద్దీ మా ఆయన నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు బాగానే అన్నీ అయింది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అంతా బాగానే ఉన్నాము కలిసే. సో అంత హ్యాపీ అనమాట. చాలా హ్యాపీగా ఉండేది అప్పుడైతే. అంత అలానే ఉంటే బాగుండేది, కానీ అలా ఉండదు, మనం అనుకున్నట్టు లైఫ్ ఉండదు కదా. మళ్ళీ మా అమ్మని ఎలా అయితే ఉండొద్దు అనేసి అన్నామో మళ్ళీ అలానే తయారైందనమాట. ఇంకా దానివల్ల ఇంకా నేను పూర్తిగా దూరం చేసుకోవాల్సి వచ్చింది. తన గురించే చెప్తాము. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారంటే పిల్లలు మంచి గురించి చెప్తారు, తల్లిదండ్రులు ఉన్నారంటే పిల్లలకి బుద్ధి చెప్తారు. కానీ మా పరిస్థితి ఏంటంటే మేమే మా అమ్మకి బుద్ధి చెప్పే పరిస్థితి తెచ్చుకున్నారనమాట. అందువల్ల ఇంకా చెప్పి చెప్పి విసుగొచ్చేసి చాలా పెద్ద గొడవనే అయ్యింది. మాది ట్రైబల్ ఏరియా కదా, సో ఇక్కడ ఏంటంటే ఆడమగ తేడా ఏముండదు, నార్మల్గా అందరూ డ్రింకింగ్ హ్యాబిట్ అనేది ఉంటుందన్నమాట. సో నాకు ఇలా ఈ విధంగా చెప్పుకోవడం కూడా ఇష్టం లేదు, కానీ చాలా వరకు అసలు సమాధానం చెక్క చెప్పకపోతే వేరే విధంగా అనుకుంటారు కదా అని చెప్తున్నాను అనమాట. ఆ ఆ అలవాట్ల వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి అసలు. అలాంటివన్నీ చూసి చూసి విసిగెత్తి భరించి ఇంకా నా వల్ల కాలేదనమాట. మా తమ్ముడికి ఒక ప్రాబ్లం అయితే వచ్చింది అలాంటి డిస్టర్బెన్సెస్ వల్లనే. అలానే ఆల్మోస్ట్ లైఫ్లో మొత్తం తలకిందులు అయిపోయినట్టు అయిపోయిందనమాట. అందువల్ల మాట్లాడడం మానేశాను. సో రీజన్ అయితే నేను ఇంక ఈ విధంగా మాత్రమే చెప్పగలను, ఇంకా వేరే ఏమీ చెప్పాలనుకోవట్లేదు. సో అందువల్ల మాట్లాడట్లేదు. మళ్ళీ అంటారు ఏదేంటక్క అమ్మతో మాట్లాడటానికి ఇవన్నీ ఇది అదే అనేసి అంటారు. సో భరించిందని నాకే తెలుసు కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్స్ ఏమి అడగకుండా ఉంటారని చెప్తున్నాను అనమాట. అందుకే లాస్యని మాత్రం నేను ఒక మంచి తల్లిగా, మా ఆయన ఒక మంచి తండ్రిగా నేను మేము తన ముందు ఉండాలనేసి అనుకుంటున్నాము. ఏ ఒక్క రోజు కూడా తన కింద మేము అంటే మా తల్లిదండ్రులు ఇలానా అనే మాట మేము వినాలనుకోవట్లేదు. సో కాబట్టి నేనైతే లాస్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. తన ముందు ఎప్పుడూ తల్లిదండ్రి పిల్లల ముందు ఎప్పుడూ చీప్ అవ్వకూడదు. ఇంకెవరు కూడా పిల్లల ముందు మీ అమ్మ ఇలాంటిది, మీ నాన్న లాంటి వాళ్ళు అనే మాటలు కూడా వాళ్ళు వినకూడదు అనేసి నేను అనుకుంటాను అనమాట. కాబట్టి పిల్లల్ని పెంచే విధానంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మేము ఫేస్ చేసిందంతా ఒక విరక్తిలాగా అయి విరక్తి వచ్చేసింది అనమాట జీవితం మీద. చాలా వరకు నాకు పెళ్ళికి ముందు వరకు నేను అసలు దురదృష్టవంతురాలని ఫిక్స్ అయిపోయాను అసలు.
ఎందుకంటే మా లైఫ్ అలా ఉండేది, మా తమ్ముడిది కానీ నాది కానీ. సో అదనమాట మ్యాటరు. ఇంకా ఈ టాపిక్ గురించి అయితే ఎవరు అడిగారు అనేసి అనుకుంటున్నాను. చెప్పాను కదా పర్టిక్యులర్గా మరీ అంత ఓపెన్గా పబ్లిక్ ప్లాట్ఫామ్ పైన నేను ఏమీ చెప్పాలనుకోవట్లేదు కాబట్టి మీరు అర్థం చేసుకుంటే మంచిది. నేను ఒకే ఒక విషయంలో అదృష్టవంతురాలని అని అనుకుంటాను అనమాట, అది మా ఆయన విషయంలో. ఒక మా ఒకవేళ నన్ను చేసుకున్న తర్వాత అయినా మా ఆయన ఇప్పుడులా కాకుండా దానికి ఆపోజిట్గా ఉండుంటే మాత్రం ఇంకా నా లైఫ్ ఏంటో అసలు నేనే ఊహించుకోలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నాకు ఇదే నా అత్తారింట్లో ఇదమ్మా పరిస్థితి అని చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేదు కదా. కాబట్టి ఒకవేళ మా ఆయన కూడా అలానే ఉండుంటే నిజంగా నేను ఏమైపోయినా ఏమైపోయేదాన్నో నాకే తెలీదు. మా ఆయన మంచివాడయ్యి ఏదో నాకు ధైర్యం అనమాట. ఇప్పుడు ఎవరు ఏమన్నా ఏమనుకున్నా నాకంటూ ఉన్నారు కదా అన్న ధైర్యము.
ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క ధైర్యం ఏంటంటే మా ఆయన మా ఆయన ఉన్నాడన్న ధైర్యం మాత్రమే నాకు ఉంది.
చాలామంది ఆడవాళ్ళకి ఇది కూడా ఉండదన్నమాట. అంటే భ భర్తకు చెప్పుకునే ఇది కూడా ఉండదు. ఆ విషయంలో నేను కొంచెం అదృష్టవంతురాలని అని చెప్పుకోవాలి. మళ్ళీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మా ఆయనకి నాకు కూడా నేను చెప్పాలంటే ప్రతి విషయం కూడా చెప్పుకోలేము. ఎందుకంటే ఉంటాయి కొన్ని కొన్ని మనం పేరెంట్స్తో షేర్ చేసుకునే విషయాలు హస్బెండ్తో షేర్ చేసుకోలేము, హస్బెండ్తో షేర్ చేసుకునే విషయాలు పేరెంట్స్తో షేర్ చేసుకోలేము. కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి. ఆ విషయంలో మాత్రం ఎప్పుడూ నాకు లోటు ఉంది. అయినా తల్లిదండ్రి లేని లోటు ఎవరు తీర్చగలరు చెప్పండి? ఎవరి స్థానం వాళ్ళదే. ఆ ఏంటక్క మీ అత్త వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు కూడా చెప్పవా అంటే చెప్పను. ఎందుకంటే అంతే. ఇంకా
నేను వాళ్ళతో బాగా ఇదిగా ఉందాము అని అనుకున్నా సరే వాళ్ళు దూరం పెట్టినట్టు ఉంచితే ఇంకా నేను కూడా
నేను వీలైనంత వరకు నేను నా భారాన్ని నేను ఎవరికి పెట్టాలనుకోను.
కాబట్టి వాళ్ళకి నాకు కూడా అంత బాండింగ్ ఏమీ లేదనమాట. నా మైండ్ సెట్ ఒకలా ఉంటుంది అండ్ వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. సో వాళ్ళకి నాకు సెట్ అవ్వదు.
నేను దగ్గరగా అవి నేను నా వాళ్ళు అని ఫీల్ అయినా సరే వాళ్ళు నన్ను అలా ఫీల్ అవ్వరేమో అని నాకు అనిపించింది. కాబట్టి ఇంకా నేను కూడా వాళ్ళతో ఏమీ షేర్ చేసుకోవడం మానేశాను.
అంటుంటారు కదా నిజాయితీగా ఉండే వాళ్ళకి స్నేహితులు తక్కువ అనేసి. నిజం చెప్తున్నానండి, నాకు స్కూల్ టైం నుంచి కానీ నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు, అలానే ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఎందుకో తెలీదు. నేనైతే నిజాయితీగానే ఉంటాను, కానీ నన్ను ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువ అనమాట. బహుశా నిజాయితీగా ఉండడం వల్ల ఎవరికి నచ్చట్లేదేమో. అయినా సరే నాకు పై పై కబుర్లు ఆడటం నాకు చేత కదండి.
నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతానన్నమాట. నాకు దాచిపెట్టుకొని మాట్లాడటం తెలియదు. అంటే ఆలోచిస్తాను ఏమైనా అనే ముందు, అలా అని నోటికొచ్చింది వాగేయనులేండి. నేను ఏదైనా అనడానికి చాలా వరకు ఆలోచిస్తాను.
అందువల్లే నాకు చాలామంది దూరంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. అయినా మనకు నచ్చినట్టు అవతల వాళ్ళు ఉండాలని కోరుకోవడం అది మన మూర్ఖత్వమే అవుతుంది కదా. ఎవరి ఇష్టం వాళ్ళది. సో నాకు ఇలా ఉండడమే ఇష్టం, నేను ఇలానే ఉంటాను అని నేను అనుకుంటాను. వాళ్ళు కూడా అలానే అనుకుంటారు కదా. అందుకే ఎవరిని నిందించకూడదు. నేను ఎప్పటికీ నేను ఒంటరిలానే ఫీల్ అవుతుంటాను అనమాట.
సో అది మ్యాటర్. ఇంకా మరి డీప్గా వెళ్ళిపోద్దులేండి, కొన్ని కొన్ని పర్సనల్స్ ఉంటాయి, మరి అన్నీ చెప్పుకోకూడదు కాబట్టి
అంతే. బట్టలు అయితే పొద్దున్న నానబెట్టేసి వంట అయిన తర్వాత అప్పుడు ఉతికేసాను అనమాట. పిచ్చి పిచ్చిగా ఆకలి వేసేసింది. ఇంకా తర్వాత అయితే వంట అయిపోయిన తర్వాత లాస్ట్ అక్కడ తినేసింది అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి పనిలోకి వెళ్ళారు, మా ఆయన కూడా అక్కడ తినేసారు. ఇంకా నేనే తినాలి ఇప్పుడు.
బట్టలు ఉతికేటప్పటికి టైం ఒంటి గంటన్నర అయింది. ఇప్పుడైతే అన్నం తింటున్నాను. మామూలుగా ఆకలి వేయట్లేదు నాకు, కడుపులో ఏమీ లేనట్టుంది అసలు, ఓపిక నశించింది. పొద్దున్న దొండకాయ వేపుడు చేశాను. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ అది తినను అంటే ఇప్పుడు ఈ ఉక్కిరి చేశాను. ఇందులో ఏం వేయలేదు, జస్ట్ ఓన్లీ ఎగ్స్ గుడ్డేసి ఉప్పు కారం వేసి వేపేసాను అనమాట. అది అందులో ఏం వేసినా తినదు కూడా, అలా అని చెప్పి ఇలా చేస్తాను. చారు. ఈరోజు మా ఆయన వస్తాడని చూస్తే మా ఆయన వచ్చేసి పని మా ఊర్లో వాళ్ళే చేస్తున్నారనమాట. ఇంకా ఈరోజు లాస్ట్ కదా అని అక్కడే వంట చేస్తారంట, అక్కడే భోజనం చేస్తారు. ఇప్పుడైతే నేను తినాలి.
నేను చెప్పే విధానం మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఇలా ఉండకూడదు, అందరితో కలిసిమెలిసి ఉండాలి, మనకి అవసరం వస్తుంది అని అంటారేమో. నాకు తెలుసండి. నాకు ఏంటంటే నేను అలా ఉండాలి, అందరితో ఇలా ఉండాలి అని అనుకున్న నన్ను అవతల వాళ్ళు పక్కన పెడుతూ ఉంటే ఇంకా నాకు మనసు ఇరిగిపోద్ది కదా ఎవరికైనా సరే. ఒకసారి రెండు సార్లు ఇంకంతే. నాకు ఓపిక అనేది చాలా ఎక్కువ అనమాట. నేను చాలా వరకు భరిస్తాను. కానీ
నేను ఎవరి కోసం ఆలోచిస్తున్నానో వాళ్ళు నా గురించి ఒక్క పాయింట్లో కూడా ఆలోచించకుండా ఉంటే నేను ఇంకే ఎలా వాళ్ళతో ఇది అవ్వగలను. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. సో ఎవరిని నొప్పించాలని కాదు, నేనేమనుకుంటున్నాను అన్నదే నేను చెప్తున్నాను అనమాట.
Okay friends, bye.